Welcome to Kalyankar kitchen. ఈ రోజుటి వీడియోలో హెల్దీగా పొటాటో లాలీపాప్స్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. హెల్దీ పొటాటో లాలీపాప్స్ అని ఎందుకన్నానంటే వీడియోను చివరిదాకా చూడండి, మీకే తెలుస్తుంది. ఈ పొటాటో లాలీపాప్స్ను పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా, బ్రేక్ఫాస్ట్ సైడ్ డిష్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్లోకైనా మంచి టేస్టీ సూపర్ రెసిపీ అని చెప్పవచ్చు. ఈ పొటాటో లాలీపాప్స్ వచ్చేసి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి. మరి ఈ పొటాటో లాలీపాప్స్ను ఈజీగా వెంటనే అప్పటికప్పుడే ఎలా క్విక్గా చేసుకోవాలో వీడియోను చివరిదాకా చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు పొటాటో Lollipop ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా రెండు మీడియంగా ఉన్న పొటాటోస్ను తీసుకొని వీటిని కుక్కర్లో వేసి సాఫ్ట్గా ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వేస్తే చాలు, మ్యాక్సిమంగా సాఫ్ట్గానే కుక్ అవుతాయి. పొటాటోస్ కుక్ చేసుకున్నాక దీనిపై ఉన్న పీల్ను తీసేయండి. మరి ఒకటి చిన్నగా తరిగిన ఉల్లిపాయ, రెండు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, వన్ టేబుల్ స్పూన్ తురిమిన క్యారెట్, రెండు టేబుల్ స్పూన్లు చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసిన దోసకాయ పీసెస్, మరి వన్ టేబుల్ స్పూన్ ముల్లంగి పీసెస్ను తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమంటే మనం తీసుకునే వెజిటేబుల్స్ అన్నీ కూడా చిన్నగానే కట్ చేసుకోవాలి. పొటాటో బాల్స్ విరగకుండా రౌండ్ షేప్లోనే ఉండాలనుకుంటే ఇలా చిన్నగా స్మాల్ సైజ్లోనే కట్ చేసుకోవాలి. మరి ఇప్పుడు ఒక బౌల్ను తీసుకొని ఇందులో కుక్ చేసుకున్న పొటాటోస్ను స్మూత్గా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, పొటాటోస్ మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇలా మ్యాష్ చేసుకున్నాక ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ను, క్యారెట్ తురుమును, కొత్తిమీర తురుమును, దోసకాయ పీసెస్ను, ముల్లంగి పీసెస్ను వేసుకోండి. మీరు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ను యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ వెజిటేబుల్స్ ఎక్కువైతే పొటాటోస్ను కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను చేసే టూ పొటాటోస్కి తగ్గ వెజిటేబుల్స్ను తీసుకున్నాను. మరి ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాను, హాఫ్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసుకోండి. మనం ముందుగానే గ్రీన్ చిల్లీస్ను యాడ్ చేసాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ కారంను నేను ఇక్కడ యాడ్ చేశాను. మీరు ఇంకా స్పైసెస్ కావాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేయవచ్చు. మరి చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుతూ మిక్స్ చేయండి. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమంటే నేను ఇక్కడ ఒక చుక్క నీరు కూడా వేయకుండా కలుపుతున్నానండి. మీరు కూడా నీళ్ళను అస్సలు యాడ్ చేయవద్దు. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ పొటాటో మ్యాష్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక పావు కప్పు బ్రెడ్ క్రమ్స్ను వేసుకోండి. బ్రెడ్ క్రమ్స్ను ఎలా చేసుకోవాలో కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇలా ఇంకోసారి మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు చేతితో మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి హెల్దీ ఫుడ్ను పెట్టాలనుకున్నప్పుడు, వారు వెజిటేబుల్స్ను ఇష్టపడకపోయినప్పుడు ఇలాంటి న్యూ రెసిపీస్తో వెజిటేబుల్స్ను యాడ్ చేసి ఇస్తే వాళ్లకు మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఇంకో చిన్న కప్పులో వన్ టేబుల్ స్పూన్ మైదాను వేసుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ను వేసి ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా ఉండలు లేకుండా పలుచగా చేసుకున్న మైదా వాటర్ను కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్నైనా నెయ్యినైనా అప్లై చేసుకొని ఈ పొటాటో వెజ్ మిక్సింగ్లో నుంచి కొద్దిగా తీసుకొని లాలీపాప్స్ కోసం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. బాల్స్ చేసుకునేటప్పుడు పగుళ్ళు లేకుండా రౌండ్గా చేసి అన్ని బాల్స్లను ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మరి ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బ్రెడ్ క్రమ్స్ను మీరు రెడీగా షాప్లోనైనా తెచ్చుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో గట్టిగా ఉన్న ఫోర్ బ్రెడ్ స్లైసెస్ను తీసుకొని వాటి కార్నర్లో ఉన్న బ్రౌన్ బ్రెడ్ను కట్ చేసి తీసుకొని మిక్సీ జార్లో జస్ట్ రెండు పల్స్ ఇస్తే చాలు, బ్రెడ్ క్రమ్స్ తయారైపోతాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ను కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. మరి లాలీపాప్స్ను ఫ్రై చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ను వేసి మీడియంగా హీట్ చేయండి. మీడియంగా హీట్ అయిన ఆయిల్లో ముందుగా కలుపుకున్న మైదా వాటర్లో ఇంకోసారి ఇలా కలిపేసి ఈ పొటాటో బాల్స్ను మైదా వాటర్లో అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత ఈ పొటాటో బాల్స్కి బ్రెడ్ క్రమ్స్ను మంచిగా రౌండ్గా పట్టించాలి. ఇలా అన్ని బాల్స్లను బ్రెడ్ క్రమ్స్ను పట్టించి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా మంచిగా బ్రెడ్ క్రమ్స్ను పట్టించిన పొటాటో బాల్స్ను మీడియంగా హీట్ అయిన ఆయిల్లో ఫోర్ టు ఫైవ్ బాల్స్ను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ను ఎక్కువగా హీట్ చేసుకోకూడదండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయితే పొటాటో బాల్స్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ పొటాటో బాల్స్ను ఎలా పడితే అలా కూడా కదపకుండా స్మూత్గా హ్యాండిల్ చేస్తూ కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొటాటో బాల్స్ సాఫ్ట్ కదండి, అందుకని స్మూత్గా కదుపుతూ ఫ్రై చేయాలి. లేకపోతే బాల్స్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మంచిగా పొటాటో బాల్స్ రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి స్ట్రైనర్స్తో ఈ పొటాటో బాల్స్ను తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ను వంపుతూ ఒక బౌల్లో తీసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి, మిగతా పొటాటో బాల్స్ను కూడా మీడియంగా హీట్ అయిన ఆయిల్లో వేసి స్మూత్గా కదుపుతూ బాల్స్ రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాక బాల్స్ను తీసేసుకోవడమే.
ఈ పొటాటో బాల్స్ చాలా మంచిగా ఫ్రై అయ్యాయండి. చూస్తూనే నోరు ఊరిపోతోంది. తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపించాయి. ఈ పొటాటో బాల్స్ లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా భలే ఉన్నాయండి. ఫ్రై చేసిన పొటాటో బాల్స్కి టూత్పిక్నైనా లేకపోతే మీ దగ్గర ఉన్న స్మాల్ స్టిక్స్నైనా గుచ్చి పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టి పంపించండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది అండి పొటాటో Lollipop తయారీ విధానం. మీకు మా పొటాటో Lollipop వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి.